Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా కీర్తనల గ్రంథము పద్ నూట పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచన భాగాన్ని చదువుకుందాం. యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము. చూడండి ప్రియులారా, దయచేసి నన్ను అభివృద్ధి పరచుము అనేటువంటి మాటలను ఇక్కడ లేఖనాల్లో మనం చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. అభివృద్ధి అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అభివృద్ధి లేక గడిచినటువంటి దినాలలో, లేక గడిచిన నెలలో, గడిచినటువంటి సంవత్సరాలలో మనం ఎన్ని కష్టాలు పడ్డామో, ఎన్ని బాధలు పడ్డామో, ఎన్ని శ్రమలు పడ్డామో, ఏ విధముగా మనకున్నటువంటి కొరతల నిమిత్తమై కన్నీరు గార్చామో అది మనకు తెలుసు. కానీ ప్రియులారా, నేటి ఉదయకాల సమయమందు పరిశుద్ధాత్మ దేవుడు చక్కటి విషయాన్ని మనకు తెలియజేస్తున్నాడు. ఏమిటి ఆ విషయం అంటే, ఈ నూతన నెలలోనికి ప్రవేశించినటువంటి నీవు, లేక ఈ నూతన నెలనే కాకుండా రానున్న దినములు మంచి దినములు, మంచి సంవత్సరములు నీ జీవితంలో, నీ బ్రతుకులో మనకు అనుగ్రహించబడాలి అని అంటే దేవుని యొక్క లేఖనం మనకు చాలా స్పష్టంగా తెలియచేస్తున్న మాట ఏమిటంటే, నీవు మహా అభివృద్ధి చెందాలి అని వాక్యం సెలవిస్తుంది. మహా అభివృద్ధి ఎంత ఎలా చెందుతాం మనము? ఇంతకాలం నేను ఉపవాస ప్రార్థనలు చేశాను, అయినా ఇదే బ్రతుకుంది. ఇంతకాలం దైవ సన్నిధి క్రమంగా వెళ్తున్నాను, అయినా ఇదే బ్రతుకుంది. అన్నిటికీ కొరతలే, ఇంట్లో కొరతలే, వంటలో కొరతలే, అన్ని పరిస్థితులన్నీ కొరతలే కొరతలే కొరతలేగా ఉన్నది. కానీ అయితే ఈ ఉదయకాల సమయమందు ఏ కొరతలు నీ జీవితంలో ఉన్నా, ఆధ్యాత్మికంగా కానీ, ఆర్థికంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఏ కొరతలు, ఏ లేమి, ఏ దారిద్ర్యము నీకు వెంటాడుతూ ఉన్నదో అదంతా కొట్టివేయబడి సకల ఆశీర్వాదములతో నీ నింపబడాలి అని అంటే, సకల దీవెనలతో నువ్వు వర్ధిల్లాలి అని అంటే, నీకు ఒక గొప్ప అవకాశమును దేవుడు ఈ రోజున ఇస్తున్నాడు. ఏమిటి అవకాశము? నువ్వేం చేస్తే ఆశీర్వదించబడతావో ఆ విషయాన్ని దేవునికి ఈరోజు తెలియజేయాలని ఆశపడుతుండగా ఆ రెండు మాటలు ఒకసారి శ్రద్ధగా లేఖనంలో నుంచి మనం ధ్యానిద్దాం. చూడండి ప్రియులారా, యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో దేవుని లేఖనం ఈ విధంగా మనకు తెలియజేస్తూ ఉన్నది. సర్వశక్తిని వైపు నీవు తిరిగిన యెడల, నీ గుడారముల నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందెదవు. నీవు అభివృద్ధి పొందెదవు. సర్వశక్తిని వైపు నీవు తిరిగిన యెడల, నీ గుడారములో నుంచి దుర్మార్గమును నువ్వు తీసివేసిన యెడల. అవును ప్రియులారా, మన గుడారం ఇల్లు అనేటువంటి గుడారం, హృదయం అనేటువంటి గుడారం ఏదైతే ఉందో దీంట్లో నుంచి దుర్మార్గం బయటికి వెళ్ళిపోవాలట.
పొట్టి జక్కయ్య అన్నాడు కదా, ప్రభువా నువ్వు నా ఇంట్లోనికి వచ్చావు గనక అక్రమము ఏది కూడా నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, అవినీతితో ఉన్నది ఏది కూడా నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, అంతటి నేను బయటికి తీసేస్తాను అన్నాడు. ఆ విధంగా ఆ పరిశుద్ధాత్మ దేవుడే మన హృదయంలోనికి, మన జీవితంలోనికి వచ్చి ఆయన సరిచేసి సమస్తం సమకూర్చి గొప్ప ఉన్నతమైన దీవెనలతో నింపాలని ఆశపడుతూ ఉండగా ఆయన రావడానికి ఆటంకాలు మనకు ఉన్నాయి. ఏమిటి ఆటంకాలంటే వాక్యం సెలవిస్తుంది, నీ ఇంట్లో కానీ నీ ఒంట్లో కానీ నీ హృదయంలో ఏముందట? దుర్మార్గం ఉందట. దాన్ని సరి చేసుకుంటే ప్రియులారా మనము అత్యధికమైనటువంటి మహావృక్షం వల్లే అభివృద్ధి చెందుతామని దేవుని యొక్క లేఖనాలను మనం ఇక్కడ చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. అందుకు మత్తయి సువార్త ఐదో అధ్యాయం అంటాడు కదా, హృదయ శుద్ధి గలవారు ధన్యులు. ఎందుకంటే వాళ్ళు ఉన్నతమైన స్థాయికి వెళ్తారు, దేవుని చూచే స్థాయికి వెళ్తారు, దేవుని చేరే స్థాయికి వెళ్తారు. వారి స్థితిగతులే వేరు అనే విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. కనుక ప్రియులారా, నువ్వు అభివృద్ధి చెందకపోవడానికి ఎంత కష్టము చేసినా, ఎంత సంపాదించినా చినిగిపోయినటువంటి సంచుల్లో వేసినట్లుగా నీ జీవితం, నీ రాబడి, నీ కుటుంబ పరిస్థితుల్లో ఉంటున్నా ఉండడానికి గల కారణం ఏంటంటే దుర్మార్గం పనిచేస్తున్నది మనలో. ఆ దుర్మార్గం ఎప్పుడైతే పోతుందో అప్పుడు మనం అభివృద్ధి చెందుతామనే విషయాన్ని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఎంత అభివృద్ధి, ఎలాంటి అభివృద్ధి మనం పొందుతామో అనే విషయాన్ని కూడా ఇదే యోబు గ్రంథంలో మనం గమనిస్తే ఎనిమిదవ అధ్యాయము, యోబు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఆరవ వచనంలో వాక్యం ఇక్కడ చక్కగా మనకు తెలియజేస్తున్న చూడండి. నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన యెడల నిత్యముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలములను ఆయన వర్ధిల్లజేయును. ఇక్కడ ఏడవ వచనం చూడండి, అప్పుడు నీ స్థితి మొదటిగా కొద్దిగా నుండి నన్ను తుదను నీవు మహా అభివృద్ధి పొందెదవు అని వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, దేవుడు నీ మీద శ్రద్ధ నిలిపి అని వాక్యం సెలవిస్తుంది. దేవుడు నీ మీద శ్రద్ధ నిలపాలంటే నువ్వేం చేయాలి అంటే, నీవు చేయవలసిన పని పవిత్రుడవైతే, యథార్థవంతుడవైతే ఆయన నీ యందు శ్రద్ధ నిలుపుతాడు. నీ నివాస స్థలములు ఏవైతే ఉన్నాయో అవన్నీ వర్ధిల్ల చేస్తాడు. నీవు మహాభివృద్ధి పొందెదవు, మహాభివృద్ధి పొందెదవు అని లేఖనం సెలవిస్తుంది. అబ్రహాం అన్నాడట, అయ్యా ఒక్క కొడుకుంటే చాలయ్యా, ఒక్కడుంటే చాలయ్యా, ఒక్క వారసుడుంటే చాలయ్యా అన్నాడట. కానీ దీని వాక్యం సెలవిస్తుంది, నీ సంతానము ఇసుక రేణువుల వలె నేను ఆశీర్వదించబోతున్నాను. అవును ప్రియులారా, ఈ అప్పులు పోతే బాగుండు, ఈ కొరతలు పోతే బాగుండు, ఈ ఇబ్బందులు పోతే బాగుండు, ఈ లేమి పోతే బాగుండు, ఈ దరిద్రం పోతే బాగుండు, కొంచెమే నీవు ఆలోచిస్తూ ఉండవచ్చు. కొంచెం కొంచెం చిన్న చిన్నగా నీ తలంపులను బట్టి నువ్వు ఆలోచిస్తూ ఉండవచ్చు. కానీ వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, చక్కగా సెలవిస్తుంది, నువ్వు అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైనటువంటి స్థానములో ఉన్నతమైన శిఖరములు ఆయన ఎక్కించగల సమర్థుడని వాక్యం సెలవిస్తున్నది. ఎందుకంటే ఆయన నీవు మహా అభివృద్ధి పొందుతావు, పట్టజాలని విస్తారమైన దీవులతో నీ నింపబడతావని వాక్యం సెలవిస్తున్నది. కనుక ఆ స్థాయికి నువ్వు వెళ్ళాలి అని అంటే నువ్వు పవిత్రుడవైపోవాలా, యథార్థముగా నువ్వు జీవించేవాడివయ్యాల. యథార్థంగా నువ్వు జీవిస్తే, పవిత్రంగా నువ్వు జీవిస్తే, పరిశుద్ధంగా నువ్వు జీవిస్తే, నీతిగా జీవిస్తే, నీ నీతికి తగినట్లుగా ఆయన నిన్ను వర్ధిల్ల చేస్తాడట. కనుక ఈ ఉదయకాల సమయమందు ఈ నెల వచ్చింది, ఈ సంవత్సరం వచ్చింది, ఎలా కట్టుకోవాలి, ఏం తినాలి, ఏం చెయ్యాలి అని ఆలోచనలను పెట్టుకోకండి. ఆ ఆలోచనలన్నీ పక్కన పెట్టి నేను నీతిగా ఎలా బ్రతకాలా, నేను పరిశుద్ధంగా ఎలా బ్రతకాలా, యథార్థంగా ఎలా బ్రతకాలా అని చెప్పి వీటిలో నువ్వు సరి చేసుకుంటే, వీటిని గనక నువ్వు బాగు చేసుకుంటే, వీటిలో గనక నువ్వు పరిశుద్ధత కలిగి ఉంటే, నీవు నా నాటికి దినదినము ఒక మొలక ఎత్తినటువంటి చెట్టు అది పెరిగి పెద్దదై మహావృక్షమై కాయలు కాసి ఫలించి అనేకులకి ఏ ఆశీర్వాదకరంగా ఉంటుందో, అలాగే నీ బ్రతుకు, నీ జీవితం, నీ కుటుంబం అనేకులకు దీవెనకరముగా ఆశీర్వాదకరంగా ఉంటుంది. అట్టి భాగ్యం త్రియేక దేవుడు నీకు, నీ కుటుంబానికి, వాక్యమైన వారందరికీ అనుగ్రహించాలని ఆశపడుతూ ఉండగా ఒక్క మాట చెప్పి ముగిస్తాను. పవిత్రులవైతావా, యథార్థంగా జీవిస్తావా, నీ దీవెనలు వాడు ఆపలేడు. పట్టజాలని ఆశీర్వాదాలు నీకు ఎవడు కూడా ఆపలేడు. పట్టజాలని దీవెనలతో ఆశీర్వాదాలతో ఆయన నిన్ను నింపబోతున్నాడు. ప్రచండ వర్షము కురిసినట్లుగా ఆకాశ తుములు తెరబడి నీ కొరకు దీవెనలు దిగబోతూ ఉన్నాయి. నువ్వు నీ జీవితాన్ని సరి చేసుకుంటే, నీ బ్రతుకును సరి చేసుకుంటే, యథార్థంగా నీతిగా నువ్వు బ్రతకగలిగితే ఆశీర్వాదాలు నీ సొంతమని దేని వాక్యం సెలవిస్తుంది. కనుక ఈ సొంతమైనటువంటి ఈ మాటలను నువ్వు స్వతంత్రించుకొని నీతిగా భక్తిగా నువ్వు జీవించగలిగినట్లయితే ఆశీర్వాదాలు నీ ఇంట్లో, నీ వంట్లో, నీకు సమస్తము కలిగిన దాంట్లో ఉంటాయి. అటు భాగ్యము దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ నీ మాటలు నాలో, మాలో, మా అందరిలో ఫలింపచేయమని యేసునామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.